దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా ఆశయాలకు అనుగుణంగా ఆయన రెండో వద్దంతి సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యబాబా ఆదేశాలతో ఉచిత మగ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని రాష్ట్ర టీఎన్డియు ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు శివ మీడియాతో అన్నారు కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో బుచ్చి సీతయ్యమ్మ సత్రంలో ట్రస్ట్ హాస్పిటల్ రాఘ్వా నర్సింగ్ హోమ్ సిఎంసి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో రాష్ట్ర టిఎన్డియు ఉపాధ్యక్షుడు వెన్న ఈశ్వరుడు శివ ఆధ్వర్యంలో ఉచిత మగ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ముందుగా వరుపుల రాజా చిత్రపటానికి ఎన్న శివతో కలిసి నియోజకవర్గ కూటమి నాయకులు ఘన అర్పించారు ఈ శిబిరానికి వచ్చిన సుమారు ఐదు వందల మందికి పైగా రోగులకు అవసరమైన వారికి షుగరు బీపీ గుండెకు సంబంధించిన టూటిడీ టుటీడీఏకో ఈసీజీ కంటికి సంబంధించిన వివిధ రకాల వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడంతో పాటు శస్త్ర చికిత్స కోసం హాస్పిటల్కు తరలించి వైద్య సేవలు అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు ఈ సందర్భంగా వెన్న మాట్లాడుతూ ప్రజా ఆరోగ్యమే లక్ష్యంగా దివంగత నేత వరుపుల రాజా పనిచేశారని ఆయన స్ఫూర్తితో వరుపుల రాజా రెండవ వద్దంది సందర్భంగా ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బద్ది రామారావు పర్వత సురేష్ కీర్తి సుభాష్ కొయ్య రమణ మాజీ ఎంపీటీసీలు సాధనాల లక్ష్ లక్ష్మీబాబు కంచిపోయిన శ్రీను ఆలపు సత్యనారాయణ గాబు సుభేష్ కరణం సుబ్రహ్మణ్యం కీర్తి కుమార్ ఉమ్మడి లావరాజు రౌతు శివ కేలంకి జనార్దన్ గాబు కృష్ణ శ్రీను దేశలంక రమణ తదితరులు పాల్గొన్నారు నాయకుడు ప్రజలందరూ అభిమాన పాత్ర దివంగత నేత శ్రీ వరుపుల రాజా గారి ద్వితీయవార్ధం సందర్భంగా ఎమ్మెల్యే గారి వరుపుల సత్యప్రభ రాజా గారు ఆదేశానుసారం కత్తిపూడిలో ఆర్ట్ చెకప్ ఐ చెకప్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఈ క్యాంప్లో ఈసీజీ టూడేక్ మరియు బ్లడ్ టెస్ట్లు షుగర్ టెస్ట్ బీపీ ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది కంప్లైంట్ ఉన్న వాళ్ళకి కాకినాడలో ఇక్కడ టూ డే కేసీజీ తీసి తర్వాత కాకినాడ ఉన్న ఆర్బీశ్రీ మీద ఉచితంగా ట్రీట్మెంట్ జరుగుతుంది ఐ క్యాంప్ కూడా పెడాపురం సీఎంసీ హాస్పిటల్ ద్వారా పెట్టడం జరిగింది వాళ్ళ కళ్ళజోళ్ళు ఫ్రీగానే ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయబడుతుంది కంప్లైంట్ ఉన్న వాళ్ళకి ఈ ఆలోచనకు ముఖ్య కారణం ఏంటంటే గారి హయాంలో గత ఆయన హయాంలో ప్రతిపాల్లా మెగా మెడికల్ చాలా చాలాసార్లు ఆయన ప్రజలందరూ ఆరోగ్యం గురించి ఆలోచించి పేద ప్రజలందరికీ ఆరోగ్యం ఇవ్వడానికి చాలా విధాలుగా క్యాంపులు పెట్టి కృషి చేయడం జరిగింది ఆ కృషిలో భాగంగా చాలామంది కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం జరిగింది కనీసం ఒక ఒకరికన్నా కంప్లైంట్ బయటపడి ఆయన సురక్షితంగా బయటపడితే ఈ యొక్క క్యాంప్ ఒక ఉద్దేశం మాకు సఫలమైనట్టు మేము భావిస్తాం దాని ముఖ్య కారణం అదే ముఖ్య కారణం ఈ క్యాంప్ పెట్టడం జరుగుతుంది దా దానివల్ల ఈ క్యాంప్ని అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా